Hi, hello everyone, welcome back to our channel. So another vlog after long time. మన కొంచెం హెల్త్ రికవర్ అయిన తర్వాత వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను. సో మీరు ఫస్ట్ అయితే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, వీడియోని అయితే కంప్లీట్గా చూడండి. కొంచెం ఫన్నీగా, మంచిగా, క్లియర్గా అండ్ మీకు యూస్ఫుల్ అయ్యే వీడియో అయితే ఉంటుందనుకోండి. ఇది మా ట్రావెలింగ్ వ్లాగు. బాగా వర్షాలు పడి 2-3 రోజుల నుంచి ఇంట్లోనే ఉంటున్నాము. సో ఏం చేయాలో అర్థం కావట్లేదు. అప్పుడే మాకు ఇంటి నుంచి ఫోన్ వచ్చింది, మన డిండి డ్యామ్ కంప్లీట్గా నిండిపోయి పైనుంచి వాటర్ వస్తుందని. ఇంకా ఆ మాట వినేసరికి కార్లు వేసుకొని అండ్ తొందర తొందరగా రెడీ చేసి అయితే మేము డిండి డ్యామ్ చూడడానికి అయితే వెళ్ళిపోయాము. ఇది ఫస్ట్ డే. ఫస్ట్ డేనే ఇంతమంది వస్తారని నేను అస్సలు అనుకోలేదు. ఊర్లో చుట్టుపక్కల ఊర్లో అందరూ వచ్చారు చూడడానికి. ఎంతైనా మన ప్లేస్లో ఇలాంటి వాటర్ ఫాల్ ఉందంటే చూడడానికి రామా చెప్పండి. ఇది కూడా 2-3 సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది. అది కూడా భారీగా వర్షాలు పడి అన్నీ నిండిపోయి దాని తర్వాత ఇది వస్తుంది అనమాట. సో చూసారు ఎంత వాటర్ ఉంది అసలు. ఈ డిండి డ్యామ్ చెరువు అయితే చాలా పెద్దదబ్బా. ఎంత పెద్దగా ఉంటుందంటే అసలు నిండడానికి ఎన్ని రోజులు పడుతుందో అనుకున్నాము. బట్ చాలా తొందరగా నిండిపోయింది. నాకైతే చాలా బాగా అనిపించింది. నా వెనక వ్యూ చూసారా, మధ్యలో కొంచెం గుట్టలాగా అనిపించి కింద వాటర్, పైన మేఘాలు, పైన ఆకాశం, చూడడానికైతే సూపర్బ్ ఉంది. ఇంకా పైకైతే ఎక్కిపోయాము వాటర్ ఫాల్ దగ్గర. మీరు ఎవరైనా సరే శ్రీశైలం వెళ్తుంటే హైవే పైనే ఉంటుందండి. శ్రీశైలం మెయిన్ హైవే పైనే ఉంటుంది వాటర్ ఫాల్. ఆగి చూసి వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఇది హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది, చాలా దగ్గర డిండి డ్యామ్. హైదరాబాద్ మెయిన్ రోడ్ ఎక్కారంటే డైరెక్ట్గా డిండి డ్యామ్ దగ్గర తీసుకెళ్తారు మీకు. సో చూడాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్గా వెళ్ళి చూడండి. ఇక్కడ ప్లేస్ చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టము, మా అందరికి ఇష్టం అనుకోండి. మేమైతే మా ఫ్రెండ్స్ మేము కలిసి వెళ్ళాము. మా పక్క ఊరే అనమాట మా ఫ్రెండ్. సో వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ, తనకి ఇద్దరు పిల్లలు, నాకు ఇద్దరు పిల్లలు. వాళ్ళని హ్యాండిల్ చేయడానికి మాకు చుక్కలు చూపించారు. ఎందుకంటే వాటర్ కదా, కొంచెం భయం అనిపిస్తుంది మనకి. బట్ మా పిల్లలు అయితే అస్సలు భయపడట్లేరు. మా విన్నీ అయితే కొంచెం కూడా భయపడట్లేడు. వాడికి వాటర్ అన్నా స్విమ్మింగ్ అన్నా చాలా ఇష్టము. సో పైన అయితే చూసి తర్వాత కిందకి వచ్చాము. చూడండి వాటర్ ఫాల్ ఎలా వస్తుందో. ఆ వాటర్ ఫాల్లో ఎన్ని చేపలు అసలుకి, మీకు నాకు క్యాప్చర్ చేయడానికి రాలేదు కానీ అక్కడ చాలా చేపలు ఉన్నాయి అబ్బా. మా రిచిత కూడా హాయ్ చెప్తుంది. మా రిచితకి హాయ్ చెప్పేయండి. సో పైన మేఘాలు కూడా కమ్ముకొచ్చినాయి, వర్షం పడేలా ఉంది అనేసి తొందర తొందరగా చూసి వెళ్ళిపోయాము. ఎంత గాలి వీస్తుందో అసలుకి, ఆ గాలికి మా జుట్టు ఎక్కడ పోతుందో మాకే అర్థం కావట్లేదు. కానీ చాలా బాగా అనిపించింది మాకైతే. మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే డెఫినెట్గా చూడండి. అది కూడా ఎప్పుడు పడితే అప్పుడు ఉండదు. వర్షాలు పడినప్పుడు, అది నిండినప్పుడు, అది వచ్చినప్పుడు అంతే. అది ముందే చెప్పేస్తున్నాను. ఇంకా తిరిగి వెళ్ళేసరికి ఇంకా లేట్ అయింది, నైట్ అయింది అనేసి అక్కడనే చేపలు ఫ్రై చేయించుకొని తిన్నాము. ఎంతైనా ఫ్రెష్గా అప్పుడే పట్టిన చేపలు ఫ్రై చేసి తింటే ఎంత బాగుంటుంది కదా. మన లైవ్ ఫిష్ అనమాట. మా విన్ని అయితే హాఫ్ కేజీ దాకా లాగేశాడు. ఫ్రై చేసి ఇచ్చారనమాట. చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్.